హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ కార్పొరేషన్లో మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా ఆరు కిలోమీటర్ల దూరంలో ఉండే Ajit Singh Nagar class and decent ఏరియాలో రెసిడెన్షియల్ జోన్లో ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో ఇదంతా కూడా ఓల్డ్ ఏరియా అనమాట. ఇక్కడ అన్నీ కూడా నూట ముప్పై మూడు గజాల ల్యాండ్సే ఉంటాయండి. సో ఈ ఏరియాలో ముప్పై నలభై కొలతల్లో ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. సో లోపల వీడియో అయితే మన దగ్గర అవైలబుల్గా లేదు. సో లొకేషన్ బట్టి మనకి ఇక్కడ హౌస్ గురించి వీడియో అయితే ఉంది. ఒకసారి అది చూపిస్తాను డీటెయిల్గా, దీనికి సంబంధించిన వివరాలు ఇప్పుడు చెప్తాను, ఒకసారి చూడండి.
సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది నాలుగు రోడ్ల జంక్షను.
సో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా మనము దాబాకోట్ల సెంటర్కి వెళ్ళిపోవచ్చండి. మెయిన్ రోడ్డుకి డైరెక్ట్గా కనెక్టివిటీ రోడ్డు కూడా ఉంది. సో ఆ కనెక్టివిటీ రోడ్డు కూడా ఒకసారి చూపిస్తాను. సో ఇవన్నీ కూడా ట్వంటీ ఫీట్ రోడ్సేనండి. ఈ ట్వంటీ ఫీట్ రోడ్స్లో ఈ గ్రీన్ కలర్ హౌస్ మనకి సేల్కి వచ్చిందనమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై వెడల్పు ఉంటుంది, లోతు నలభై ఉంటుంది. మనకి గ్రౌండ్ ఫ్లోర్ బిల్డింగ్ మాత్రమేనండి. రెండు పోర్షన్ లాగా కట్టారు. ఒక హాలు, ఒక బెడ్రూము, ఒక కిచెను ఈ విధంగా ఉంటుందన్నమాట. సో బిల్డింగ్ అయితే ఓల్డ్ బిల్డింగే, సుమారుగా మనకి టెన్ ఇయర్స్ పైన అయిందండి. స్ట్రక్చర్ అంతా బాగుంది కాబట్టి మీరు బిల్డింగ్ని చిన్న చిన్న మైనర్ వర్క్లు చేయించుకొని ఉంచుకోవచ్చు యాజ్ it ఈస్గా. ఇది డైరెక్ట్గా దాబాకోట్ల సెంటర్కి వెళ్ళడానికి రోడ్డు అనమాట. సో ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అండి. సో ఈ ఫార్టీ ఫీట్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. సో రెంట్కి ఇచ్చుకుంటే సుమారుగా నెలకి పన్నెండు వేల రూపాయల రెంట్ కూడా వస్తుందండి. ఇక్కడ ల్యాండ్ కాస్టే నూట ముప్పై మూడు గజాల స్థలము ఎనభై లక్షల రూపాయల వరకు అమ్ముతున్నారండి. సో ఈ బిల్డింగ్ తోటి ఇప్పుడు మనకి కేవలం యాభై ఎనిమిది లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. ఆల్రెడీ బ్యాంకు ఈ ప్రాపర్టీని పొజిషన్ తీసుకొని సీజ్ చేసింది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలనుకుంటే తీసుకోవచ్చండి. మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక బ్యాంకు అంటే మీరు నేషనలైజ్డ్ బ్యాంక్లో లోన్ తీసుకోవాల్సి ఉంటుంది. సో బ్యాంకులో అప్రోచ్ అయ్యి లోన్ అనేది తీసుకోవచ్చు. సో ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Okay, thank you.